డా. బి.ఆర్. అంబేద్కర్ కోనసీమ జిల్లా పి.గన్నవరం నియోజకవర్గంలో మమతా స్వచ్ఛంద సేవా సమితి మరియు Walkers Health Club ఆధ్వర్యంలో మహిళలపై, మైనర్ బాలికలపై లైంగిక దాడులకు వ్యతిరేకంగా నిరసన ర్యాలీ నిర్వహించబడింది. స్వచ్ఛంద సంస్థలు, ప్రజా సంఘాలు, విద్యార్థులు పంచాయతీ కార్యాలయం నుండి పోలీస్ స్టేషన్ వరకు నినాదాలతో దోషులను కఠినంగా శిక్షించాలని, మహిళలకు భద్రత కల్పించాలని డిమాండ్ చేశారు. దళిత మహిళా నేతలు, కళాశాల విద్యార్థులు, కమ్యూనిటీ సభ్యులు భారీగా పాల్గొన్నారు. వినతి పత్రాన్ని ఎస్ఐ శివకృష్ణకు అందజేశారు.
అరికట్టాలి మహిళలపై, బాలికలపై దాడులను అరికట్టాలి. మహిళలపై దాడులు అరికట్టాలి. కల్పించాలి.
మహిళలకు రక్షణ మహిళలకు రక్షణ, మహిళలకు రక్షణ, మహిళలకు రక్షణ.
కల్పించాలి. కల్పించాలి. అరికట్టాలి మహిళలపై, బాలికలపై దాడులను అరికట్టాలి. మహిళలపై దాడులు
అరికట్టాలి.